హలో అండి, నాకు డైలీ వచ్చిన కాల్స్లో కంపల్సరీ ఒక ఇద్దరు కానీ పట్టు పావడాల గురించి అడుగుతున్నారు. అంటే చిన్నపిల్లల కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఆషాఢ మాసం అలాగే శ్రావణ మాసం వస్తున్నాయి కదా, సో వరలక్ష్మి వ్రతం ఆ కాన్సెప్ట్లో చాలామంది పట్టు పావడాలు అడుగుతున్నారు వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి. సో అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ 6 మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా హై క్వాలిటీ అన్నమాట, మన సొంత మగ్గాల్లో తయారైనవే. నెక్స్ట్ ఇందులో కలర్ సెట్స్ కూడా ఉన్నాయి, మొత్తం 6 ఉన్నాయి. కావాలంటే మీకు 2 ఓపెన్ చేస్తాను, మీకు ప్యాటర్న్ అర్థం అవ్వాలి. ఇక్కడ బార్డర్ కూడా మనం హెవీ బార్డర్ ఇచ్చామండి. కనిపించే సింపుల్గా కనిపించవచ్చు, డీటెయిలింగ్ చాలా ఉంటుంది. సెంటర్లో కూడా మనకు బ్రోకెట్ డిజైన్ కూడా హెవీ ఇచ్చామన్నమాట. ఇక ప్రతి దాంట్లో కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తుంది. అంటే మనకు సెంటర్ డిజైన్కిను బ్లౌజ్ డిజైన్కి ఆపోజిట్ అన్నమాట. ఇక్కడ చూసిన దాంట్లో రెడ్ కదా, దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి మనం గ్రీన్ ఇచ్చాము. ఇలా ప్రతి దాంట్లో కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మీకు ఎవరికైనా పర్సనల్గా కావాలన్నా మెసేజ్ చేస్తాను, ఫోటో డీటెయిలింగ్ అలా. సో వీటిలో ఎవరికైనా నచ్చినట్టయితే దయచేసి నా వాట్సాప్ మెసేజ్ నెంబర్ చేయండి. సో కొంచెం లైక్ చేసి ఫాలో చేయండి. ఇవి చూడడానికి ఇంత సింపుల్గా కనిపించవచ్చు కానీ వాటికంటూ ఇంత పెద్ద సెటపే చేసుకోవాలి. నిరంతరం వీటిలో నేస్తూ ఉంటే తప్ప 1 2 తయారవుతాయి. సో ఇంత డిజైనింగ్ వర్క్ పడితే తప్ప మనకు అంత చిన్న డిజైన్స్ కూడా రావు. కొంచెం లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి మగ్గం వీడియోస్ మీకోసం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే వీడియోని కొంచెం షేర్ చేయండి వీలైనంత మందికి. Thank you for watching.